SHOAP TV ప్రేక్షకులకి నమస్కారం అండి. మనం మన దేశం యొక్క పరిస్థితులు, భారతీయ సంప్రదాయాలు అనే విషయాల గురించి అనేక విషయాల్ని వరుసగా చెప్పుకుంటున్నాం. దీంట్లో విదేశీయుల యొక్క పద్ధతుల్ని కూడా సమంజసంగా ఉన్నవి, బాగున్న వాటిని కూడా మనం స్వీకరిస్తున్నాం అన్నమాట. ఎందుకంటే మహాకవులు చెప్పారనమాట, మంచి చెడు అనేటువంటి ప్రతి చోట ఉంటుంది, మంచి ఏదో అది గ్రహించండి. అది భారతీయుల్లో ఉన్నా విదేశీయుల్లో ఉన్నా మంచిని గ్రహిద్దాం, అదనమాట. అయితే మన సంప్రదాయాల్లో ఉపవాసాలు అని ఉంటాయి. ఏదో పండగలు ఇట్లాంటివి వచ్చినప్పుడు, నోములు వ్రతాలు పండగలు వచ్చినప్పుడు ఉపవాసాలు చేస్తూ ఉంటారు. అసలు ఈ upavasam అంటే ఏమిటి అనేది మనం తెలుసుకోవాలన్నమాట. మనం యథార్థ విషయాన్ని పురాణాల నుంచి గ్రహించకపోతే మనం ఇంకొక రకంగా అనుకునే అవకాశం వస్తుంది. విషయం తెలియకపోతే మనం దాని గురించి మనకి తోచిన పరిజ్ఞానంతో మనం ఆలోచించుకుంటాం, ఎవరైనా ఎక్కడైనా అంతే. అందుకని అక్కడ ఏం చెప్పారనే విషయాన్ని తెలుసుకుంటే కొంత క్లారిటీ అనేటువంటిది మనకి వస్తుంది. అసలు క్లారిటీ లేకపోవడం ఎక్కడ ఉన్నది అని చెప్తే క్లారిటీ ఎలా రావాలో నేను తర్వాత విశదీకరిస్తాను. ఇప్పుడు upavasam అనేసరికి సహజంగా అనుకునేది ఏంటంటే, ఆ రోజల్లా వాళ్ళు ఉదయం నుంచి స్నానాలు చేసుకుని కూర్చుంటారు, వ్రతాలు నోములు పండగలు కార్తీక మాసాలు మార్గశిరాలు ఇట్లా వచ్చినప్పుడల్లా శివరాత్రి upavasam ఉంటూ ఉంటారు చాలామంది భారతీయులు. మరి అలా ఈ upavasam ఉండటం దేనికి, ఆ తర్వాత నీరసం రావటం దేనికి వాళ్ళకి, ఆ మన్నాడు కాళ్ళు చేతులు లాగేసి ఆరోగ్యం దెబ్బతింటం ఏంటి, పరిగెత్తుకుంటూ మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళటం, వారి మందులు ఇవ్వడం, నీరసానికి సెలైన్ పెట్టడం జరుగుతుంది. అప్పుడు అడుగుతారు, ఏమండి ఏంటండి విషయం అంటే, ఆయన upavasam ఉన్నాయండి, నేను వద్దని చెప్తే అంటే చెప్పొద్దా మీరు, నేను చెప్తామండి, ఆయన వినరండి, ఏదో చాదస్తామండి అనుకుంటారు. అప్పుడు చూసిన వాళ్ళు కూడా ఏదో వీళ్ళు చాదస్తంగా ఇలా ఉపవాసాలను పెట్టుకుంటూ ఉంటారు, శరీరం చూసుకోరు, ఓ పక్క ఇలాగే వస్తూ ఉంటే శరీరం లెక్కించడం బీపీ వస్తూ ఉంటాయి రకరకాలుగా, ఏంటిదంతా చాదస్తంలేండి అనుకుంటారు. ఇక్కడ యథార్థ విషయాన్ని మనం తెలుసుకోవాలి. వారు అలా అనుకోవడం తప్పు కాదు. ఎందుకంటే ఆయన upavasam అంటే శోష పడిపోయాడు, ఇంజక్షన్ ఇచ్చాడు, ఏమని ఎందుకు అయింది అంటూ ఉంటారు, ఆయన కఠిన upavasam ఉన్నాయండి అంటారు. ఎంత గందరగోళంగా ఉంటుందన్నమాట. ఈ చూసే వాళ్ళకు కూడా ఏమనిపిస్తుందంటే ఏవో చాదస్తానండి అంత అనుకుంటారు. అసలు అక్కడ ఏం చెప్పారు అనేది మనం తెలుసుకుందాం. ఇప్పుడు క్లారిటీ ఇస్తాం. మనం ఏమనుకుంటున్నామో ప్రజలు చెప్పే ప్రజలు అనుకునేది సాధారణంగా జరిగేది, ప్రజలు అనుకునేది ఇప్పుడు చెప్పుకున్నాం మనం. ఇప్పుడు దీని యొక్క స్పష్టతని కలిగిస్తాను అనమాట. అసలు న్యాయంగా ఉపవాసం అంటే ఏమిటి అని తెలుసుకోవాలి. ఏముందండి, ఆ రోజు ఆహారం ఏమి తీసుకోకుండా కటిక ఉపవాసం ఉంటారు, ఏమి తీసుకోకుండా కదండి ఉపవాసాలు అంటే ఇవే కదండి అంటారు. కాదండి, చాలామంది ఉపవాసాలు ఉన్న వాళ్ళకు కూడా 60% 70% మందికి ఉపవాసం అంటే ఏమిటో క్లారిటీ లేదు. మనం చెప్పేది ఏంటంటే మీరు ఏ పనైనా చేయండి, దాంట్లో మీకు ఒక క్లారిటీ ఉండాలన్నమాట. నేను ఈ మార్గంలో ఉంటాను, ఇది నచ్చింది, ఇలా ఉండాలని ఏదో ఒకటి చెప్పాలి. నువ్వు అనుకున్న అభిప్రాయం నువ్వు చెప్పగలిగి ఉండాలి. ఒక పని చేస్తున్నప్పుడు అడుగుతావు ఎందుకు చేస్తున్నాడు, నాకు తోచిన అభిప్రాయం నేను చెప్తా. అది తప్పు కావచ్చు ఒప్పు కావచ్చు, నేను ఇలా అనుకున్నాను కనుక ఇలా చేశాను, అదైనా చెప్పగలగాలి. అంతేగాని తెలియదండి నేను ఎందుకు ఇట్లా ఉన్నాను అంటే నువ్వేం పని చేస్తున్నావో నీకు తెలియకుండా ఉండటం అనేది పద్ధతి కాదు. సాధారణంగా అందరూ అనుకునేది ఏంటంటే ఉపవాసము అంటే ఏ ఆహారం తీసుకోకుండా ఈ రోజు నుంచి మన్నాడు దాకా ఉంటాము, సాయంత్రం దాకా ఉంటాము అనుకుంటారు. అది కాదండి ఉపవాసం అంటే. స్పష్టంగా శాస్త్రంలో ఉన్న విషయం తెలియకపోవడం చేత వచ్చినటువంటి అపోహలు ఇవన్నీ. చక్కగా తెలుసుకుందాం అనే విషయం. అపోహ దేని మీదైనా రావచ్చు మనకి. ఇక్కడ ఏంటంటే ఉపవాస అంటే అర్థం ఏంటంటే ఉప అనేటి దానికి సమీపము అని అర్థం, దగ్గర అని. ఎప్పుడైనా సరే ఉపకార్యాధికారి అంటాం. అంటే పెద్ద ఆయన ఒక ఆయన ఉంటాడు, ఆయన కింద ఈయన పనిచేసిన, ఆయన తర్వాత ఆయన తర్వాత ఈయన, అందుకని సమీపంలో ఉంటాడనమాట. ఉప అంటే సమీపం, ఆయన సమీపంలోనే ఈయన కూర్చుంటాడు ఎప్పుడు కూడా. ఆయనతో కలిసి పనిచేస్తాడు, ఆయన లేనప్పుడు పనులు చేస్తాడు, ఆయన చెప్పిన పనులు చేస్తూ ఉంటాడు అనమాట. మన కింద ఒక చేదోడు వాదోడుగా ఉంటాడు అనమాట వ్యక్తి. అది ఉప అంటే ఉపకార్యాలయము. పెద్ద కార్యాలయం ఇంకో చోట ఉంటుంది, దానికి అనుబంధంగా చిన్న కార్యాలయం ఇక్కడ ఉంటుంది. కనుక ఉప అంటే సమీపము, దగ్గర. అంటే ఆ పెద్ద కార్యాలయంతో ఇది సమీపంలో ఇది ఉంటుంది. సమీపం అంటే భౌతికంగా కాదు, అది ఒక పేటలో ఇది ఇంకో పేటలో ఉంటుంది. అలా విషయాలు ఆ కార్యాలయంలో ఏ పనులు చేస్తూ ఉంటారో ఆ పనులు చేయడానికి అనుబంధంగా ఉండేటువంటి సంస్థ. దాని సమీపంలో ఉన్న ఉంటే అవే పనులు తక్కువ లెవెల్లో చేస్తూ ఉంటాయి. వీళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ మా వల్ల కాదని పై ఆఫీస్కి వెళ్ళి అంటారు అనమాట. అవే పనులు తక్కువ లెవెల్లో చేస్తూ ఉంటారు. ఇది ఉప అంటే సమీపము. వాస అంటే నివసించుట అని అర్థం. నివసించుట అంటే సమీపములో నివసించుట అని అర్థం వచ్చింది. సమీపంలో నివసించుట అంటే ఎవరి సమీపంలో వెళ్ళి నించోవాలి మనం ఆ రోజున అంటే భగవంతుడి సమీపంలో నించోవాలి.
ఆధ్యాత్మిక గ్రంథాలు ఏం చెప్తున్నాయంటే భగవంతుని ధ్యానం చేయమని కదా చెప్తున్నాయి. కానీ మనం ఎవరి సమీపంలో ఉంటాం? వెళ్ళి ఊళ్ళో మనుషులు అయితే ఆఫీసులో ఎక్కడికో వెళ్ళి బస్సు దగ్గర వెళ్ళి నిల్చోవడం కాదు సమీపంలో అని. అక్కడ ఏంటంటే ఆధ్యాత్మికంగా చెప్తున్నాం కనుక భగవంతునికి సమీపంలో మనం వెళ్ళి ఉండాలి, అది upavasam అంటే. అయితే ఏమంటే భగవంతుడికి సమీపంగా వెళ్ళి ఉండాలంటే ఆయన కనిపించడు కదండి, కంటే మనకి మనం వెళ్ళి ఆయన దగ్గర ఎట్లా ఉంటామండి అంటాం. ఉండటం అనేది భావనలో కూడా ఉండవచ్చు, మానసికంగా అనమాట. ఇద్దరు మనుషులు మానసికంగా దగ్గర అవుతున్నారు అంటే వాళ్ళు ఎక్కడెక్కడైనా ఉండొచ్చు, కానీ దగ్గర అవటం అనేది మానసికంగా అని చెప్పుకోవాలి. ఇప్పుడు భగవంతుడి దగ్గర మనం మానసికంగా ఉండాలంటే ధ్యానం చేయాలి. మనం భగవంతుడి యొక్క ఆకారాన్ని ధ్యానం చేసుకోవాలి, ఆయన ప్రవర్తన అర్థం చేసుకోవాలి, ఆయనలో ఉండే మంచి గుణాలు ఎలా ఉంటాయో తలుచుకోవాలి, ఇలా ఇలా మంచి గుణాలు ఆయన ప్రవర్తించాడు అనుకోవాలి, మనం కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకుని మంచి పనులు చేస్తామని అనుకోవాలి. అది upavasam యొక్క ప్రయోజనం. అంతేగాని ఎక్కడికో వెళ్ళి కూర్చోవడం, భగవంతుని దగ్గరగా కూర్చోవడం అంటే శరీరంతో కాదు, మనస్సుతో భగవంతుని ధ్యానం చేస్తూ మనస్సుతో ఆయన గుణగణాలను తలుచుకుంటూ ఉంటే ఆయనకి దగ్గరగా ఉన్నట్టు లెక్క, ఆయన స్మరించుకోకపోతే దూరంగా ఉన్నట్టు లెక్క. ఇది అసలు upavasam అంటే. అయితే మరి ఆ రకంగా మనం ఓ చోట కూర్చొని చక్కగా భగవంతుని ధ్యానం చేసుకుంటూ ఆయన తలుచుకుంటూ ఆయన గాథలు వింటూ అవి మనల్ని ఎలా ఉత్తేజితం చేస్తున్నాయో చూసుకుంటూ ఆయన సిన్సియారిటీ ఎలా ప్రదర్శించాడో చూసుకుంటూ మంచి లక్షణాలు ధ్యానం చేయగా మనకు కూడా ఆ మంచి లక్షణాలు వస్తాయి. అంతే కదా. సజ్జన సాంగత్యంలో ఉంటే మనం మంచి వాళ్ళం అవుతాం, దుర్జన సాంగత్యంలో ఉంటే చెడ్డవాళ్ళు అవుతారు మనం. అదే కదా. అందుకే సత్సంగత్వే నిస్సంగత్వం అన్నారు. సత్సంగం యొక్క గొప్పతనాన్ని చాలా గ్రంథాల్లో చాలా రకాలుగా చెప్పారు, అది వేరే చెప్పుకుందాం మనం. సజ్జనుల యొక్కతో స్నేహం చేయాలి. ఇప్పుడు అంతే కదా, మానవుడు బాగుపడాలంటే మంచి వాళ్ళతో స్నేహం చేయటం వల్ల. కానీ భగవంతుడి గురించి తలుచుకుంటూ ఉండాలి అంటే ఆ రోజు ఏం చేయాలంటే మన మనస్సు నిలబడాలి ఆయన మీద. మన మనస్సు ఆయన మీద నిలబడాలి, ఆయన కథలు వినాలి అంటే మామూలుగా సాధ్యం కాదు. ఎందుకు? లౌకికమైన విషయాల మీదకి మనస్సు పరుగులు తీస్తూ ఉంటుంది, ఎవరికైనా అంతే. మరి లౌకిక విషయాల్లో మనస్సు పరుగులు తీస్తూ ఉంటే భగవంతుడి గురించి ఎలా ధ్యానం చేస్తాం మనం? అందుకని మన మనస్సుని నియమించడానికి శరీరాన్ని కూడా కంట్రోల్ చేసుకోవాలి. చూడండి, చక్కగా స్నానం చేసి చక్కగా ఒక చోట కూర్చున్నాం మనస్సు నిర్మలంగా ఉంటుంది. అలా కాకుండా ఎక్కడో పడుకుని మేడ మెట్లు ఎక్కుతూను, బస్సు ఎక్కుతూను, రైల్లోనే ఉన్నాం అనుకోండి, మనస్సు ఏకాగ్రత కుదరదు కదా. అలాంటి చోట్ల ప్రశాంతమైన వాతావరణం ఉంటే ఏకాగ్రత ఉంటుంది, కానీ ఇంకో చోట కుదరదు అన్నమాట. అందుకని ఏం చేయాలంటే ఆ రోజు స్నానం చేసి పరిశుద్ధమైన వస్త్రాలు ధరించి భగవంతుడి గురించి అలా ఉండాలి, ఆయన తలుచుకోవాలి. ఆ పని చేసి ధ్యానం చేయటానికి ఆహారంలో కూడా నియమం ఉంటుంది మనకి. అందుకని ఏం చేయాలి? ఆహారం చక్కని ఆహారం ఆ రోజు తీసుకోవాలి.
ఎందుకు? అసలు మానేసాం మనం. నీరసం వచ్చి ఇంక భగవంతుడిని ఏం తలుచుకుంటూ ఉంటాం, ఒక పక్క నీరసం వేస్తే ఆకలేస్తూ ఉంటే మనం ఏమంటాం, తీసేయండి. బాగా తిన్నాం, ఆ పని నిద్ర వచ్చి పడుకుంటారు మానవులు, లేదా లౌకికమైన పనుల్లో వెళ్ళిపోతుంది. భగవంతుడిని తలుచుకోవాలనే ఆలోచన రాదు. అందుకని ఎలా ఉండాలంటే మధ్య మార్గంలో ఉండాలి. ఎప్పుడు కూడా ఆహారం తీసుకోవాలి, అసలు ఎక్కువ తీసుకోకూడదు, సమంగా తీసుకోవాలి. ఇదే విషయాన్ని కృష్ణ పరమాత్మ కూడా భగవద్గీతలో చెప్పాడు. నియమితమైన ఆహారం తీసుకోండి అన్నాడు. ఏదో జోక్ చెప్పినట్టుగా తక్కువ ఆహారంలో పలహారం తీసుకోవాలి, ఫలాహారం చేసుకోవాలి. ఏదో జోక్ చెప్పినట్టుగా ఉంటుందన్నమాట. ఒకళ్ళు ఏం డాక్టర్ గారు ఏం చెప్పారంటే, ఆవిడ చాలా కంప్లైంట్స్ ఉన్నాయి, మరి రాత్రి కూడా మీరు అసలు అన్నం తినొద్దు, పలహారం చేసుకోండి, ఈ మందులు వాడుకోండి అని చెప్పారు. సరే, కొంతకాలం అయింది. ఆ డాక్టర్ గారు మీ ఇంటికి వచ్చాడు, ఆయన ఫ్యామిలీ ఫ్రెండ్ ఇంటికి వచ్చాడు. వచ్చి కూర్చొని చూసిన తర్వాత ఏమన్నా అంటే, అమ్మ మీరు రేపటి నుంచి వెంటనే పలహారం మానేసి భోజనం చేయండి 2 పూట్ల అన్నాడు. అదేమిటి నాయన, నువ్వే కదా పలహారం స్వల్పంగా తీసుకోమని రాత్రి చెప్పావు అన్నాడు. అప్పుడు చెప్పాడు ఆయన, ఏమండి స్వల్పంగా ఆహారం తీసుకోవడం అంటే ఇది కాదు, ఒక చపాతీ, ఓ 2 పూరీలు, ఓ 4 ఇడ్లీలు, ఓ బజ్జీలు, ఓ బాదుషా, ఓ మైసూరు బాకు, ఓ కాఫీ, మళ్ళీ రాత్రి ఒక సోళ్ళు పాలు, నీరసం కాకుండా మళ్ళీ జ్యూసులు, ఇన్ని తీసుకోమని కాదు చెప్పింది, స్వల్పంగా తీసుకోమని చెప్పాను నేను ఆరోగ్యం కోసం అన్నట్ట. ఒక జోక్ అనమాట. అలాగా ఇక్కడ ఏం చేయాలంటే ఫలాహారం తీసుకోవాలి. ఇక జనరల్గా ఏమంటారంటే ఫలహారము ఫలహారం అంటాం మనం. అది తప్పని, పదం తప్పు అంటున్నాను నేను. పదం ఏంటంటే ఫలాహారము, ఫల ప్లస్ ఆహారము, పండ్లు ఆహారంగా తీసుకోవడం, అంతేగాని ఇంకోటి కాదు. కనుక ఫలాహారం ఫలహారం కాదు, ఫలాహారము కాదు, ఫలాహారం, ఫల ఆహారం అన్నమాట. అందుకని ఆ రోజు ఏం చేయాలంటే ఆహారంలో నియమం పెట్టారు. పెట్టి ఏం చేయాలి, తేలికగా ఉన్న ఆహారం తీసుకో, ఏకాగ్రత కుదురుతుంది అని చెప్పారు. చూడండి, ఇప్పుడు ప్రకృతి వైద్యంలో కానీ ఆయుర్వేద వైద్యంలో మిగతా విధానాల్లో కూడా తిండి సక్రమంగా తీసుకోమని, డైట్ సరిగ్గా తీసుకోమని డైటీషియన్స్ చెప్తూ ఉంటారు అనమాట. అంత ఆహారంలో ఉంటుంది, ఇంత నియమితమైన ఆహారం, కాలానికి నిద్రపోవడం, కాలానికి లేవటం చేసుకోవడం ఉంటుందన్నమాట. అందుకని ఏం చేయాలంటే ఇది చెప్పారు, ఇలా జాగ్రత్తగా ఆహారం తీసుకోవాలి సమయానికి. దీంట్లో ఏం చేయాలంటే ఇప్పుడు ప్రకృతి వైద్యం వాళ్ళు ఏం చేస్తారంటే అనారోగ్యాలు వస్తే ముందు ఆహారం ఆపేస్తారు. 4 రోజుల పాటు తిండి ఉండదు, 6 రోజులు తిండి ఉండదు. కానీ భయపడక్కర్లా, ఏదో అయిపోతుంది కాబట్టి మనం 2 రోజులు ఆయన ఉండమంటున్నాడు, ఏమిటో మనం తిండి లేకుండా ఉంటాము, ఏ సమస్య వస్తుంది, కళ్ళు తిరిగిపోతాయి, బ్రెయిన్కి ఆక్సిజన్ ఉండదు అని ఇట్లా ఏవేవో ఊహించుకునేప్పుడే కంగారు పడిపోవాల్సిన అవసరం లేదు. ఆహారం తగ్గించినందువల్ల ప్రాణము పోదు, ప్రాణశక్తి పోదు. అసలు ఆహారం లేకుండా తపస్సులు చేసుకుంటున్నారు చాలామంది. వాళ్ళు ఎట్లా ఉంటున్నారు?
నియమితమైన మన భ్రాంతి మనకేంటంటే 10 రకాల ఐటమ్స్తో తింటేనే కానీ అన్నం తిన్నట్టుండక ఒక ఐటెం తగ్గేసరికి ఏమిటో ఇవాళ అన్నం సరిగా తినలేదు, అందుకే కొంచెం నీరసంగా ఉంది అని మన ఫీలింగ్ అనమాట. అక్కడి నుంచి ఏదో అవుతుంది. ఈ విషయంలో ఓ చిన్న మాట మీకు నేను చెప్తాను. ఒక ఫిజిక్స్లో ప్రొఫెసర్ ఉన్నారు. వారు ఏం చేశారంటే ఏదో విదేశాలకు వెళ్ళవలసి వచ్చి పరిస్థితి ఏర్పడింది. సరే, విదేశాలకు వెళ్ళి 6 నెలలు ఉన్నారు అక్కడ. విదేశాల్లో ఉన్నంతకాలం వారు ఏం చేశారంటే పళ్ళు, పాలు, మజ్జిగ వీటినే ఎక్కువగా తీసుకుంటూ ఆకలి వేసినప్పుడల్లా 6 నెలలు అలాగే ఉన్నారు, చక్కగా ఆరోగ్యంగా ఉండొచ్చారు. ఏం కాలా, మనం అనుకుంటాం అనమాట, ఇన్ని పదార్థాలు తినలేదు అంటే ఏదో అవుతుంది, అందుకే నీరసంగా ఉంది అనుకుంటాం. అలాగే మనం నార్త్ వెళ్ళామనుకోండి, ఆహారానికి వెళ్తే ఇన్ని ఆహార పదార్థాలు లేకుండా ఒక చపాతీ 2 చపాతీలు తింటారు, వెళ్ళిపోతారు అంతే. వాళ్ళు మంచి ఆరోగ్యంగా దృఢంగా ఉంటారు, రోడ్డు మీద వెళ్తూ ఉంటారు, బరువు మోస్తూ ఉంటారు, పుస్తకాల సంచి తీసుకెళ్తారు, అవలేలుగా నడుస్తూ ఉంటారు విద్యార్థులు. కనుక ఆహారం పౌష్టికం తీసుకోమని చెప్పారు తప్ప ఇంత క్వాంటిటీ తీసుకోవాలి అని చెప్పాల. అదే విషయం ఇక్కడ కూడా అప్లై అవుతుంది. ఉపవాసం అప్పుడు కూడా ఏం చేయాలంటే ఆహారం ఏం తీసుకోవాలి. శాస్త్రంలో ఏం చెప్పిందంటే పండ్లు ఆహారంగా తీసుకోండి. అసలు పళ్ళు చాలా ఆరోగ్యకరం. రోగులకు కూడా పళ్ళు తీసుకెళ్తాం మనం. ఎందుకంటే మనం ఏదో శాస్త్రంలో చెప్పారు రిక్తపాణిం నపశ్యేత్ రాజానం దేవతాం గురుం అని చెప్పి మనం బాలింతరాల దగ్గరికో, స్త్రీల దగ్గరికో, లేకపోతే పసిపిల్లల దగ్గరికో, గురువుల దగ్గరికో, రోగుల దగ్గరికో, అధికారుల దగ్గర వెళ్ళినప్పుడు ఏం చేస్తామంటే ఒక పండు తీసుకెళ్ళటం అనేటువంటి ఒక ఆచారం మనకు ఉందన్నమాట. ఎందుకంటే రోగులకి నిస్సత్తుగా ఉంటుంది, అనారోగ్యంగా ఉంటుంది. ఆ పళ్ళు వాళ్ళు తింటే మంచి ఆరోగ్యం అది వాళ్ళకి వస్తుంది. పళ్ళు తినొచ్చు అనమాట. అంటే ఎప్పుడో ఫలానా పండు తినకూడదు, ఇంకోటి తినొచ్చు అని చెప్తారు, దాని ప్రకారం అనమాట. కనుక పళ్ళు, అందుకని పండ్లు తీసుకోమన్నారు. అడుగు పండ్లు తీసుకుని పాలు తాగమన్నారు. పళ్ళు తీసుకోవచ్చు మీరు, ఆ రోజు ఉపవాసం అంటే 24 గంటల ఉపవాసం, పళ్ళు తీసుకుంటారు, పాలు తాగుతారు. అసలు ఇంకేం ఉండదండి మీకు. అది మన భ్రాంతి తప్ప ఏదో అయిపోతుంది అయిపోతుంది అయిపోతుంది, నీరసం వచ్చేస్తుంది. ఒక ఆయన అనుకోండి ఏదో గుండె దడగా ఉంది, ఏదో అవుతుంది ఏదో అవుతుంది, చెమటలు పడుతుంది అనుకుంటున్నాడు. చేయ టెస్ట్ చేస్తే ఏం లేదు, అది భయం అండి, అంతకంటే ఏం లేదు అని అంటారు. అందుకని మనం ఫీలింగ్ తప్ప ఈ అందుకే పళ్ళు తీసుకుని పాలు తీసుకోండి, మళ్ళీ రాత్రి కూడా పళ్ళు పాలు లేదా మజ్జిగ తీసుకోండి. ఇది ఉపవాసము అంటే వాళ్ళు చెప్పిన ఆహారం అనమాట. ఇవి తీసుకుంటే మీకు మన్నాడు నీరసం వచ్చి కళ్ళు తిరిగి పడిపోయి సరైన ఎక్కించి బీపీ పడిపోయి ఇలాంటివి ఏం రావండి ఇవి తీసుకుంటే. అసలు ఇలా తీసుకుంటే ఏం రావు. ఎక్కువ ఆహారం ఎక్కువ అవడం వల్ల కూడా అనారోగ్యాలు వస్తాయి. ఓవర్గా తింటూ డాక్టర్ గారు తినొద్దన్నా సరే తింటున్నట్ట, మళ్ళీ హాస్పిటల్కి వచ్చారు, నేను ఆగలేక తింటున్నానంటే కనిపించిన వల్ల అందుకు వచ్చింది అన్నారు అనమాట. అందుకని ఏంటంటే నియమిత టైం ప్రకారం తీసుకోమని కూడా చెప్తారు వైద్యులు. అందుకని ఏంటంటే పళ్ళు పాలు తీసుకుని మళ్ళీ రాత్రి పండ్లు పాలు ఆహారం తీసుకోండి. ఇది ఉపవాసం అంటే. దీంట్లో మనకి శ్రమ అనేది ఏమీ లేదు అసలు. అప్పుడు ధ్యానం చేసుకోండి భగవంతుడి గురించి. అది అప్పుడు మనస్సు ఏకాగ్రంగా నిలబడుతుంది, తక్కువ ఆహారం ఉంటుంది, నీరసం రాదు, నిమ్మరసం తీసుకోవచ్చు, తేనె తాగవచ్చు. అయితే ఎన్నిసార్లు అండి ఒకసారి తీసుకుంటాం మళ్ళీ మనకు ఆకలి వేస్తుంది కదా అంటారు. ఎన్నిసార్లు అయినా తీసుకోవచ్చు. అసలు మనకి ఇంకా అభ్యంతరం ఏముంటుంది దాంట్లో? సంవత్సరానికి ఒక రోజు, 2 రోజులు, 4 రోజులు అప్పుడప్పుడు మనం ఉపవాసం ఉండాలి. వైద్యంలో ఆయుర్వేదంలో లంఘనం అంటారు. అంటే ఏంటి? ఆహారం లేకుండా ఉంచడం. ఆహారం లేకుండా అంటే ఏదో వాడికి బలం వచ్చేది, ఎలక్ట్రాన్ పౌడర్ రావడం, గ్లూకోజ్ ఏవో ఇలాంటివి ఇస్తూ ఉంటారనమాట. ఘన పదార్థాలు అంటే ఏం లేకుండా ఉండమంటారు 2 రోజుల పాటు. శరీరంలో మాలిన్యాలన్నీ పోతాయి, శరీరం తేలిక అవుతుంది. అందుకని వైద్యం కూడా చెప్పినటువంటి విషయం. దీనివలన ఆ 4 రోజులు ఉపవాసం ఉన్నాం, వరుసగా కాదు, 3 నెలలకి 4 నెలలకి ఎప్పుడైనా ఉన్నాం అనుకోండి, దానివల్ల శరీరానికి వచ్చే నష్టం లేక ఆరోగ్యం కలుగుతుంది మనకి. మరి ఆ మర్నాడు శరీరం తేలిగ్గా ఉంటుంది, లఘువుగా ఉంటుంది, చక్కగా ఆహారాన్ని మనం పరిమితంగా భుజిస్తాం అనమాట. అట్లా అప్పుడప్పుడు ఉండాలి, ఆరోగ్యరీత్యా ఉండాలి, దైవ ప్రార్థన చేసుకోవడానికి కూడా, ధ్యానాలు చేసుకోవడానికి కూడా ఉండాలి. అయితే దీని మీద మళ్ళీ ప్రశ్న వస్తుంది, ఇక పళ్ళు తిని ఉండగలమా అని. ఉండగలరు, ఏమీ కాదు అది. మనం అనుకోవడం భయపడటం ఏమి ఏం కాదు. తర్వాత ఇంకా ఏం చెప్పారంటే, మేము ఉండలేమండి అనేవాళ్ళు ఇంకో ఉపాయం చెప్పారు. ఏం చెప్పారు ఉపాయం అంటే, మీరు ఏదన్నా తినండి టిఫిన్ లాగా, అంటే చపాతి, ఉప్మా, ఇడ్లీ, లేకపోతే గారె, ఇలాంటిది ఏదైనా అట్టు, ఇలాంటిది ఏదైనా సరే, అది కూడా ఎక్కువగా తినద్దు. మళ్ళీ మీరు రోజు తినేట్టు ఎక్కువగా తినద్దు, ఓ రెండు మూడు కాస్త తక్కువగా తగ్గించి లైట్గా తీసుకోండి పలహారం. అలా 2 పూటలా తీసుకుని ఉన్నప్పటికీ ఉపవాసం అవుతుంది అని ఆ రూల్కి అమెండ్మెంట్ ఇచ్చారు. మనకి ఇంకా అభ్యంతరం ఏముంటుంది అసలు? మనం ఏది అడిగితే అది పర్మిట్ చేస్తూ ఉంటే శాస్త్రాలు కఠినంగా చెప్పే నియమాలు అనుకోకూడదండి. సరే, రెండు అలా కాదండి, ఒక పూట అది తిని చపాతీ తిని రెండో పూట పళ్ళు తింటామండి అంటే తినవచ్చు. రెండో పూట పళ్ళు తిని ఉండలేమండి, నీరసం వస్తుంది, రెండో పూట కూడా నువ్వు ఇడ్లీ తిను. ఒక పూట ఇడ్లీ తిని మజ్జిగ అయితే ఏమవుతుంది తెల్లవారేసరికి? ఏం కాదనమాట సంవత్సరం. అలా ఏం చేశారంటే చెప్పారు. అయితే అది కూడా ఉండలేమండి అన్నారు. సరే, అప్పుడు ఏమన్నారంటే, ఒక వ్యక్తిని, మంచి చదువుకున్న వ్యక్తిని ఎవరినో పూజలు చేసే వ్యక్తి, చేసిన వ్యక్తిని ఎవరినో ఒకటి మంచి వ్యక్తిని తీసుకొచ్చి అతనికి భోజనం పెట్టండి చాలు, మీరు ఉపవాసం ఉండక్కర్లేదు అని శాస్త్రం ఉంది. ఇంకా మనకి ఆ కష్టం ఏముంది దీంట్లో?
లేదండి అలా కూడా వంట వండలేమండి, ఇప్పుడు పెట్టలేమండి అన్నారు. అప్పుడు దానికి ఏం చెప్పారంటే, మీరు బియ్యము, పప్పు, ఉప్పు, పెరుగు, చింతపండు ఇలాంటివన్నీ కూడా తేనె ఇట్లాంటివి ఇచ్చేసేయండి. ఒక విస్తరాకులో పెట్టి ఆయన తినమని చెప్పి ఇంటికి వెళ్ళి తింటాడు. ఒక జీవికి ఒకరికి భోజనం పెట్టినట్టు అవుతుంది. అలా చేయండి పోని ఫలితం వస్తుంది అన్నారు. ఇన్ని మార్గాలలో అది కాకపోతే ఇది, ఇది కాకపోతే ఇది అని ఇన్ని రకాలుగా మీకు ఎగ్జామ్షన్స్ అన్ని రూల్స్ అమెండ్మెంట్ ఇస్తున్నారు. ధర్మశాస్త్రాల్లో ఉన్న విషయాలు ఇవన్నీ, కొత్త విషయాలు కాదు నేను చెప్పింది. ఇంకా మనకి అసలు upavasam, మన భారతీయ సంప్రదాయాల్లో ఉపవాసాలు ఉన్నారు అని మనం అనుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైనా ఉండొచ్చు, దానికి అభ్యంతరం ఏం లేదు. మన ఆరోగ్యం కోసం మంచిగా ఉంటాం, ధ్యానం చేసుకోవడం కోసం. ధ్యానం చేస్తే ఏకాగ్రత వస్తుంది. ఆ ఏకాగ్రత వచ్చిన వాడు లౌకికంగా విషయాల్లో కూడా పట్టుదలగా పనిచేస్తాడనమాట. ఏకాగ్రత ఉండాలి కదా, చలించకుండా ఉండే మనస్తత్వం అవి వస్తాయి క్రమంగా. సాధారణంగా చలిస్తూ ఉంటారు మానవులు, చలించకుండా ఉండేది కూడా సాధనలో వస్తుంది కదా. ఆ మంచి మార్గంలో నడవండి, ఎంత వస్తే అంత వస్తుందని చెప్పారనమాట. అంతే తప్ప ఇంకొక విషయం కాదనమాట. అయితే కొంతమంది ఏమనుకుంటారంటే, ఏమండి నేను ఉపవాసం ఉన్నా, ఏమండి ఇవాళ ఏంటంటే నీరసం వచ్చిందండి బాగా, ఏమైంది ఏంటంటే నిన్న ఉపవాసం ఉన్నామండి, దానివల్ల ఏం కాదులేండి, కానీ బిళ్ళలు వేసుకోలేదండి, మందు వేసుకోలేదు, దేనికి వేసుకోలేదండి, అందువల్ల నీరసంగా వచ్చింది, తేడాలు వచ్చినాయండి అంటారు. ఇది కూడా రాంగ్ కాన్సెప్షన్ అనమాట, తప్పది. అది మిస్ఇంటర్ప్రిటేషన్ అనమాట. అది సరైనటువంటి విధానం అంటే తెలియకపోవడం వల్ల చాలామంది ప్రజలు అనుకుంటున్నారు, తెలియక అనుకుంటున్నారు. చక్కగా శాస్త్రంలో ఏం చెప్పారంటే అక్కడ ఉన్నటువంటి మాటలే నేను చెప్తున్నాను, రెఫరెన్స్లు కూడా ఇస్తా కావాల్సిన వాళ్ళకి, ఎక్కడ ఉందో ఏ పేజీలో ఉందో కూడా ఇస్తా, అంత అవసరం లేదు కదా, అడిగిన వాళ్ళకి చెప్తాం కానీ విషయం ప్రామాణికమే కదా. అష్టౌతాన్యవ్రతఘనాని ఆపో మూలం పయః అని చెబుతూ హవిర్బ్రాహ్మణకామ్యాచ గురోర్వచనమౌషధం అని చెప్పారు. ఏం చెప్పారంటే ఉపవాసం ఉన్న రోజుల్లో కూడా, వ్రతాలు చేసే రోజుల్లో కూడా కొన్ని పదార్థములు తీసుకుంటే మీకు దోషము లేదు. ఏమీ తినకూడదన్నారు అంటే మామూలుగా అన్నారు, ఏది పడితే అది తినకూడదు ఇవాళ ఉపవాసం అని అన్నారు తప్ప ఏమీ తినకూడదంటే అసలు కటిక మనుషులు కాకుండా కింద పడిపోని ఏమీ అంటే అది కాదు అర్థం, అదనమాట. ఏం చెప్పారంటే 8 చెప్పారు. ఇవి తీసుకుంటే తప్పు లేదు. ఏమేంటి? పాలు, నీరు. ఉపవాసం ఉన్నా నీళ్లు కూడా తీసుకోమని కూర్చుంటే ఎవరు చెప్పారు? నీళ్లు కూడా తీసుకోలేదండి, కొంచెం తిండిపోతుందండి, శరీరంలో వాటర్ తగ్గిందండి, నీరసంగా ఉందండి అంటారు. కరెక్ట్, అంటే అది ఉన్నమాట వాస్తవం, శరీరంలో అలా వచ్చింది. కానీ నీళ్ళు తీసుకోవద్దని ఎక్కడ చెప్పారు అసలు? తీసుకోమని చెప్తూ ఉంటే నీళ్లు తాగొచ్చు. తర్వాత పయహ పాలు తీసుకోవచ్చు, మూలికలు లాంటివి తినచ్చు, తరువాత నెయ్యి అంటే ఏదో యజ్ఞమో యాగమో ఇలాంటివి చేసి ప్రసాదంగా ఇస్తారు, అవి తీసుకోవచ్చు. తర్వాత అత్యవసరంగా ఏదైనా ఆ రోజు మాట్లాడకుండా ఏదో జపమో ఏదో చేసుకుంటాం అనుకోండి, తప్పనిసరి ముఖ్యమైన విషయం వచ్చినప్పుడు అప్పుడు మాట్లాడచ్చు. అర్జెంట్ విషయం వచ్చినప్పుడు ముఖ్యమైన మాట్లాడు. ఊరికినే కూర్చుని అవి ఇవి బాతాఖానీలు ఎందుకు, ఆ ఒకరోజు ఏదో మనం మంచి విషయాలు మాట్లాడుకుందామని అన్నారు తప్ప అవసరం వస్తే నేను మాట్లాడొద్దు అని చెప్పాలి. అలాగే ఇంతలో గురువు గారు వచ్చి ఏదో ప్రశ్న అడిగారు, లేకపోతే ఏదో పని చెప్పారు, టక్కన ఆయన ప్రశ్నకి సమాధానం చెప్పచ్చు. మనం మౌనంగా ఉన్నాం కదా, గురువు అడిగితే చెప్పచ్చు. అలాగే ఇంకా ఏం చెప్పచ్చు అంటే ఏదైనా పని చెప్పారనుకోండి, లేచి వెంటనే కూడా చేయవచ్చు అనమాట అని చెబుతూ ఇక్కడ ఇంకొక మాట ఏం చెప్పారంటే ఔషధం అనే పదం కూడా ప్రయోగింపబడింది. అంటే ఆ రోజు మీరు ఎటువంటి మందులైనా వేసుకోవచ్చు, నిత్యవాడుకలో మీరు వేసుకునే మందులు కానీ, లేదా ఆ రోజు ప్రత్యేకంగా మీకు తలనొప్పి వస్తే ఓ బిళ్ళ వేసుకోవడం కానీ, ఇలాంటి వద్దు అని చెప్పలేదు. ప్రత్యేకంగా ఆ కారికలు చెప్పారు ధర్మశాస్త్రంలో. అయితే ఇంకొక మాట చెప్పుకుంటాం అనమాట. ఏమని చెప్తామంటే, ఏమంటే నీళ్లు ఎక్కువ తాగకూడదు అన్నారు. అవునండి, ఉపవాసంలో మరి నీటిని ఎక్కువగా తీసుకోకూడదు అంటున్నారు కదా, మరి నీళ్లు తీసుకోకపోతే ఎట్లా అండి శరీరానికి అంటే వాళ్ళు ఏం చెప్పారంటే అది కేవలం పండ్లు పాలు తీసుకుంటూ నిరాహారంగా ఉండేటువంటి విధానం ఉంటుంది, అటువంటప్పుడు ఎక్కువగా నీళ్లు తీసుకోవద్దు అన్నారు. అసకృత్ జలపానాచ్చ అన్నాడు అక్కడ శాస్త్రంలో. అసకృత్ అంటే మాటి మాటికి జలపానాచ్చ, నీళ్లు మాటి మాటికి నీళ్లు తాగొద్దు అన్నారు. అసలు తాగొద్దులా, మాటి మాటికి గ్లాసులు గ్లాసులు నీళ్లు ఆ రోజు తాగొద్దు, లిమిటెడ్గా తీసుకోమన్నాడు. ఎందుకంటే ఆహారం లేదు కదా, ఆహారం లేనప్పుడు ఉత్త నీళ్లు కడుపులోకి వెళ్తే వికారాన్ని కలిగిస్తాయి ఒక్కోసారి. అందుకని ఏం చేశాడంటే చెప్పాడు. అయితే అనారోగ్యం ఏదో ఇట్లా ఉన్నది అనుకున్నప్పుడు మాత్రం ఎంతైనా నీళ్ళు తీసుకోవచ్చు అని కింద రూల్స్లో మళ్ళీ వాడు ఇచ్చాడనమాట. కనుక వాళ్ళు అలాగే స్నానం చేస్తాం ఉపవాసంలో. స్నానం చేస్తున్నప్పుడు ఏంటంటే అందరూ స్నానాలు చేయాలి, మడి కట్టుకోవాలి. మడి కట్టుకోవడం అంటే ఏం లేదండి, చక్కగా స్నానం చేసి కూర్చోవడమే మడి కట్టుకోవడం అంటే, అంతకంటే ఏం అక్కర్లేదు. మడి కట్టుకోవడం అంటే అదేదో ఎవరో కట్టుకుంటారో మనం కట్టుకోము కాదు, ఏ మానవుడైనా కట్టుకోవచ్చు. ఏం స్నానం చేసి పరిశుభ్రమైన వస్త్రాలు ధరించి కూర్చోవడమే చక్కగా, మరేంటి అదే నీట్గా ఉండటమే అండి, పరిశుద్ధంగా ఉంటే. అందుకని ఏం చెప్పారంటే అక్కడ స్నానాలు చేయాలి. మరి ఉదయం కూడా స్నానాలు చేయాలంటారండి, ఎంత ఎట్లా అంటే వాళ్ళు ఎంత చక్కగా చెప్పారో. ధర్మశాస్త్రంలో ఏముందో చూసుకుందాం, నచ్చింది స్వీకరిద్దాం, నచ్చని దాని మీద చర్చ పెట్టుకుని అది బాగానే ఉంటుంది అనమాట. వాళ్ళు ఏం చెప్తున్నారంటే స్త్రీలు తల స్నానాలు చేయక్కర్లేదు, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. చాలామంది ఏమనుకుంటారంటే ఉపవాసం ఉంటున్నామని తలస్నానం చేయాలి ఇవాళ, మళ్ళీ 2 రోజులు వచ్చింది మళ్ళీ తలస్నానాలు చేయాలి. లేదండి, స్త్రీలు కంఠం వరకే చేయాలి తలస్నానాలు, స్త్రీలు కాదు పురుషులు చేయాలి అది చెప్పారు. ఇట్లా ఏం చేశారంటే తల అలాగే ఉండలేకపోతే వేడి నీళ్ళతో చేయమన్నారు స్నానం.
ఊపిరితిత్తులో బాధ, జలుబు, దగ్గు, కఫాలు అన్నీ వస్తున్నాయన్నమాట. ఈ చలిలో చేయాలి కాబోలు ఉష్ణోదకం చేయమని చెప్పారు, వేడి నీరుతో చేయండి అని చెప్పారు. పూర్తి ఆరోగ్యం కావాలంటే చెరువులకి వెళ్ళి ఆ రోజుల్లో స్వచ్ఛంగా ఉండేది ప్రకృతి, అక్కడికి వెళ్ళి చక్కగా ఆ పారే నీటిలో స్నానం చేసుకుని వస్తే మంచి ఆరోగ్యం ఆనాడు కానీ ఈనాడు కానీ. చేయలేకపోతే ఇలా చేయమని చెప్పి వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. అందుకనే చూడండి, ఒక్క వాక్యం చెప్పి నేను ముగిస్తాను. ఏంటంటే పార్వతీదేవి తపస్సు చేస్తుంది. అప్పుడు శివుడు వచ్చాడు, బ్రహ్మచారి వేషంలో వచ్చాడు, మాయా వటువుగా వచ్చి అడిగాడు, తపస్సు ఎలా సాగుతుంది అని కుశల ప్రశ్న వేసి శరీరం జాగ్రత్తగా చూసుకుంటున్నావా లేదా అని అడిగాడు. శరీరమార్జం ఖలు ధర్మ సాధనం అని చెప్పారు. అంటే ధర్మం సాధించాలి అంటే ముఖ్యమైన సాధనం ఏంటి? శరీరం. శరీరం లేకపోతే ఇంకా మనం చేసేది ఏముంటుంది? ముందు శరీరాన్ని కదా కాపాడుకోవాలి. ఆ మాటే చెప్పారు వాళ్ళు కూడా. మహాకవి కాళిదాసు చెప్పింది అది, శరీరాన్ని చక్కగా కాపాడుకోండి, ధర్మం చేయటానికి అది సాధనం. మన శరీరం ఎందుకు ఇచ్చాడు? మంచి పనులు చేయడానికి కదా. అవి చేయాలంటే ఓపిక ఉండాలి కదా. అందుకని శరీరాన్ని కాపాడుకోమని ఆయన కూడా అన్నాడు కనుక ఉపవాసం అంటే ఉండే విధానం ఇదండి. దీని గురించి ఎవ్వరూ కంగారు పడద్దు. ఈ నియమాలన్నీ జాగ్రత్తగా చూసుకుంటూ వీడియో చూసుకుని ఇలా ఉపవాసాలు ఉండండి. మీరు సంవత్సరానికి ఎప్పుడు, సంవత్సరానికి 2 రోజులు ఎప్పుడూ ఉంటే ఈ పద్ధతుల్లో ఉంటే ఏ విధమైన ఇబ్బంది లేదు, మంచి శరీరం వస్తుంది. ప్రత్యేక నిరౌషధి చికిత్స అని ఇంకో విధానం ఉందన్నమాట. మందులు లేకుండా కేవలం ప్రకృతి వైద్యంతో తగ్గించడం అనమాట. అంటే కొంత మార్పు వస్తుందన్నమాట. దాంట్లో కూడా ఇట్లాంటివి చెప్తూ ఉంటారు. కానీ ఇలాంటి విషయాలన్నీ మన భారతీయ సంప్రదాయంలో ఉన్నాయని తెలియజేస్తూ మరొక వీడియోలో కలుసుకుందాం. స్వస్తి.